మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది నిన్నటి వీడియో అమ్మ. ఈ వర్షం తగ్గాక ఎంత హ్యాపీగా ఉందో నాకైతే, మీకు కూడా ఉండే ఉంటుంది. 3 రోజుల నుంచి ఆగకుండా ఈ వర్షం దెబ్బకి ఎంత, సారీ, వర్షం దెబ్బకి ఎంత ఇబ్బంది paddamo. అందుట్లో ఈ పల్లెటూరులో చెట్లు వేస్తాం కదమ్మా, మేము చెట్లు వేసాం. అంటే చూపిస్తాను ఉండండి. ఈ కరోనా టైంలో చెట్లు వేసానమ్మా, చూడండి అవన్నీ చెట్లేను వరకెత్తిపోయినాయి అమ్మా. చేలైన అంతేగా. ఇదిగో ఈ మందార చెట్టు చూసారా? ఈ మందార చెట్టును నేను చూసుకోలేదమ్మా, వీడియో పిచ్చిలో పడి. చూడండి వాటర్ ఎక్కువ అయ్యి ఉరకేసినట్టు వచ్చింది. నాకెంత బాధ వేస్తుందో చూడండి. అదమ్మ పరిస్థితి. అయితే నేను పొద్దుటే లేచి చక్కగా ఈ చూడండి. అయితే చూసారా, మాకు చెరువు నుంచి వచ్చే నీళ్ళమ్మ. నేను మోటార్ కూడా వేసుకోను, చక్కగా ఏడే బట్టలు ఉతుక్కుంటాను, ఏడే అంట్లు కడుక్కుంటాను. ఇదంతా కాకపోతే కడుక్కోవాలి. చూడండి వర్షానికి ఎంత పాసి పెట్టింది అమ్మ, ఎంత పాసి పెట్టిపోయిందో. దీనికి బ్లీచింగ్ వెయ్యాలి నేను ఇప్పుడు. ఎంత శుభ్రం చేయాలి. ఈ వర్షం ఏందో ఏందో చూడండి, చెట్లన్నీ పాడైపోయినాయి అమ్మ. నా చెట్లు అంతా పాసి పట్టిపోయింది 4 రోజులు. ఇప్పుడు ఇవన్నీ శుభ్రం చేయాలంటే నా ప్రాణం పోయిద్దేమో అన్నట్టుగా ఉంది. కానీ ఏం చేస్తా, తప్పదమ్మా. ఇది ఒక వ్యాయామం లాగా చేసుకుంటా. ఈ కరోనా టైంలో నేను ఈ చెట్లు వేసుకున్నా. కొన్ని చెట్లు నేను అప్పుడు అంటే విజయవాడలో ఉండాలమ్మా, విజయవాడలో ఉన్నప్పుడు పట్టించుకోక కొన్ని చెట్లు పోయినాయి ఎవరు లేక. ఈ చెట్ల వల్ల నష్టాలు కూడా ఉంటాయి. అంటే నష్టం అంటే వేరే విధంగా కాదమ్మా, ఒక్కోసారి పాములు వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ పాములు వచ్చినప్పుడు భలే భయంగా ఉంటుంది, కానీ అలవాటు అయిపోయింది. చాలాసార్లు పాములు చూసా, ఇది జాగ్రత్తగా ఉండటం. చూసారా మా అత్తగారిని ఎట్టుందో మరి. అది గుడి మీద దేవతలాగా, మా ఇంటి మీద దేవత అమ్మ అత్తగారు, నా కళ్ళే చూస్తుంది. ధైర్యాన్ని పెట్టుకున్నా మరి, అసలు నేను ధైర్యం తక్కువ మరి. మరి అది అత్తగారి దాంట్లో 7 నెలలు అయింది. తర్వాత అంట్లు కడిగేసానమ్మా, బట్టలు ఉతుకుతాను. విడిగా అయితే మనం ఎంత బాగా బట్టలు ఉతుకులేము. యూట్యూబ్ మహిమ, అన్ని శుభ్రాలుగా ఉండాలి. అయితే ఇంకోటి ఏంటంటే అమ్మా, ఈ అంటే సారీ, గత 3 రోజుల నుంచి ఎంత ఇబ్బంది పడ్డారంటే రైతులు, వాళ్ళు నిజంగా కంటి మీద నిద్రలేదమ్మా. ప్రతి ఒక్కళ్ళకి పాపం ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇంట్లోంచి బయటికి రాలేక. ఇప్పుడు దాదాపు ఒక్క ఎకరానికి కనీసం ఒక 50,000 పెట్టుంటారు. చూడండి ఎంత నష్టం ఉంది మరి. దీన్ని ఎవరు గుర్తించట్లేదమ్మా పాపం రైతుల్ని. ఎట్లయితే కష్టమేనమ్మా. భూములు కూడా ఇక పాడుపడ్డట్టు, ఇప్పుడు చెట్లు కనుక వరకెత్తినట్టు భూములు కూడా పాడైపోతాయి. అది అంటే మొత్తం దాన్ని ఏమంటారు నాకు తెలియచాదు. ఆ భూములు కూడా అట్లనే వదిలేస్తారు, ఇక వేరే పనులకి వెళ్తుంటారు. మరి అది అంట్లు కడిగాను, బట్టలు ఉతికానమ్మా. ఇక ఊడుతాయి, ఇక అదంతా పాసిపెట్టి ఉంది. చూడండి ఎంత వ్యాయామం నాకు. మరి ఇది పల్లెటూరులో ఉంటే ఇదే వ్యాయామం, సారీ పల్లెటూరులో ఉంటే ఇదే వ్యాయామం. అదే టౌన్లో అనుకో ఎన్ని ఏముండదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవటం, ఇంట్లో శుభ్రం చేసుకోవటం, అటు చేసుకొని వెళ్తారు. ఇక్కడ అట్ట కాదు, మొత్తం ఇది కూడా నాకు మంచి పద్ధతి. తల్లు నీళ్ళ కాడ పెట్టా, ఫోన్ కనుక కింద పడిందంటే 37,000 రూపాయల ఫోన్.
కసిరేస్తున్నా మనసుకు వినబడదు ఏమో, విసిరేస్తున్నా నిన్ను విడి వెనకకి రాదేమో, నిద్రపోతున్నా ఎదురై కనపడతావేమో, కదలాలన్నా కుదరని మెలిపెడతావేమో, అంతగా కంట చూడనని మొండికేస్తే తప్పేమో, ఒంటిగా ఉండనీయనని ముందుకొస్తే ముప్పేమో, మనసు.
Yadlapalli Jhansi lakshmi తప్పు చేయదు, తప్పటడుగు వేయదు, ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది, నవ్విస్తూ ఉంటుంది, అంతే. ఇది నా జీవితం. అంటే నా దినచర్య అయితే పొద్దుటే నా దినచర్య అయితే ఇదమ్మా. చక్కగా లేచి పాచి పని అంటే కసులు చిమ్ముకొని, బండ్లు కడుక్కొని, అంట్లు కడుక్కొని, బట్టలు ఉతుక్కొని అప్పుడు స్ట్రాంగ్ టీ తాగుతానమ్మా. ఓకే, మరి మీ ఊర్లో మీకు ఇంతే ఉందా? మరి మా ఊర్లో అయితే చాలా ఇబ్బందులు పడ్డాము. ప్రతి ఊళ్ళోనే ఉంటుంది, కానీ టౌన్లో ఇంకా ఇబ్బందులు పడతారమ్మా. బాయ్ అమ్మా. ఇట్లాంటి తుఫాను రాకూడదని మనం కోరుకుందాం. బాయ్.